బ్రో వెయిటింగ్ ఇక్కడ. హాయ్ హాయ్ చెప్పు హాయ్. సోకులాడి చూసారా ఎలాగవుతుందో.
ఇంకా ఇంకా గట్టిగా.
ఇదిగోండి ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. ఇంట్లో పనులు చేయకుండా ఇక్కడ ఊరి మీదకి వచ్చి గెలుస్తున్నారు. ఇగో వీడు సిక్స్టీన్, ఇక్కడ థర్టీస్, ఫార్టీస్ చూసారా? Winner winner chicken dinner, winner winner chicken.
Vibhishani నాయకత్వంలో ఒక సేనని నార్త్కి పంపించండి అంటున్నారు.
ఏంటి? నో, నేను అలాంటివన్నీ చేయనమ్మో. బాగుంది ఇప్పుడు కొన్ని నిన్న చేసినా సరే.
ఇది దూపుడు పోతు కూర అన్నమాట.
ఆహాహా.
అంటే మాకు గురిపోతుని స్కిన్ తీయకుండా.
బాబాయ్ కష్టపడుతుంటే ఇక్కడ ఇలా ఆడిసుకుంటున్నారు చూడండి. మా బాబాయ్ వెళ్ళిపోతున్నారు. మటన్ కూర ఎవరు వండుతారు? మా బావగారు కూడా వెళ్ళిపోతున్నారు. Hello friends, welcome to D D vlogs. ఈ వీడియో అయితే కనుమ మరుసటి రోజు శనివారం మేము అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పండక్కి బయలుదేరుతున్నామండి బస్సులో అనమాట. ఇంకా అంటే విజయనగరం నుంచి వైజాగ్. మా తమ్ముడు వాళ్ళు కూడా మాతో పాటు వచ్చారు. మా అక్క వాళ్ళది సంక్రాంతి కదా, వాళ్ళైతే ముందు రోజే వెళ్ళిపోయారు, కనుమ రోజే ఇంకా వెళ్ళిపోయారు అనమాట. అనుకోకుండా మా పిన్నాళ్ళు కూడా ఇంకా మధ్యాహ్నం బైక్ మీద వచ్చేసారండి ఇంటికి. అందరం వచ్చేసి ఇంకా భోజనం అయితే అయిపోయింది. భోజనం అయిపోయాక ఇంకా గేమ్ అయితే స్టార్ట్ చేశారనమాట. మేము అందరం వచ్చాక ఇంకా మా మావయ్యలు కూడా వచ్చారు. అందరం కలిసి చక్కగా హౌసీ ఆడుకున్నామండి, బాగా ఎంజాయ్ చేసాము. మూడు నాలుగు గేమ్లు అయ్యాక ఈవినింగ్ టీ తాగేసి ఇంకా దంషారత్స్ అయితే ప్లాన్ చేసాం అనమాట. ఒక్కొక్కరు యాక్టింగ్ ఎరగదీసేసారు. ఇదిగోండి ఫస్ట్ అయితే మా చెల్లితో స్టార్ట్. ఏదో చెప్తుంది కానీ మాకు ఎవరికి అర్థం కాలేదు. అయితే వాళ్ళ టీం ఓడిపోయింది. నెక్స్ట్ మా అక్క ఇంకా మూడు సెకండ్లు అయితే చెప్పేసాము, డీజే టిల్లు స్క్వేర్ అంట. ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్. నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే ఇదిగోండి ఆషు అనమాట. ఆలు మగలు సినిమా యాక్టింగ్ చేస్తున్నాడు. ఆలునంట కట్ చేయడం చూపిస్తున్నాడు వాడు. ఇంకా మా ఆయనండి ఏదో మూవీ నేనైతే మర్చిపోయాను, కానీ అప్పుడు నేనే ఆన్సర్ చేశాను. ఇంకా సెలబ్రేషన్స్ అనమాట. ఇంకా మా గగన్ అయితే చెప్తున్నాడు, ఏదో రాసేస్తున్నాడు. ఏం చెప్పాడు, ఏంటి అది, పెళ్ళానికి ప్రేమ లేకంటండి. ఇంకా మా పిన్ని ఏమైనా యాక్టింగ్ చేసిందా, ఎవరు మేము ఎవరం కూడా సరిపోము మా పిన్ని దగ్గర. చూడండి స్వప్న సుందర ఏదో చెప్పారండి, స్వప్న సుందరి కావాలా. మా మావయ్య యాక్ట్ చేస్తున్నారు, చెప్పేశారు ఏదో తా పాన్ పాపారాయుడు పాపారాయుడు ఏదో. మా తమ్ముడు గాలి మేడలు చెప్తున్నారండి, ఇది కూడా నేనే ఆన్సర్ చేశాను. ఇప్పుడు ఇటు యాక్టింగ్ చూస్తుంటే ఎలా చెప్పానా అనిపిస్తుంది, అంత బాగా యాక్ట్ చేశాడు అనమాట. ఇంకా మేము మా టీం గెలిచింది, అందుకే సెలబ్రేషన్స్ చూడండి.
అదే అనమాట. ఇలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా చూడండి మా బావాళ్ళ టీం ఓడిపోయింది అనేసి ఎలాగో. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, మా బావగారు అయితే ప్లాన్ చేశారు సన్ రైజ్ చూడడానికి వెళ్దాం అనేసి. అయితే ఫస్ట్ ఇద్దరు అనుకున్నారు, ఆ ఇద్దరు కాస్త నలుగురు అయ్యారు, నలుగురు కాస్త మొత్తం ఫ్యామిలీ అయ్యింది. సన్ రైజ్ టైము తప్పింది. ఇంకా సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. సన్ రైజ్ అయిపో అయిపోయింది. కానీ ఇంకా వ్యూ చూడొచ్చు, వెళ్దాము ఫ్యామిలీ అందరం ఉన్నాం కదా అనేసి ఇంకా బయలుదేరాము. పిల్లలకి మరి మార్నింగ్ మార్నింగ్ బీచ్ కదండి, చలి వస్తుంది కాబట్టి మొత్తం ఫుల్ ప్యాక్ చేసాము, స్వెటర్లు క్యాప్లు అన్నీ వేసి. మొత్తం మూడు బైకులు ఇంకా ఒక కారు అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా బయలుదేరామన్నమాట. ఈ బైక్స్ మీద జెంట్స్ అందరూ వెళ్ళిపోయారు, లేడీస్ అందరం కారు ఎక్కేసాము పిల్లల్ని పట్టుకుని. ఎందుకంటే మార్నింగ్ కదా చలి వస్తుంది, అందుకే మేము అందరం కారులో ఎక్కేసాము. ఇదిగోండి స్టార్ట్ అయితే అయిపోయాము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కదా, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, రై రైమని వెళ్ళిపోతున్నారు. ఇదైతే స్టేషన్ రోడ్ అండి. ఇంక ఇక్కడ నుంచి బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫ్లైఓవర్ మీద నుంచి అయితే ఇంకా స్పీడ్గా వెళ్ళిపోవచ్చు. ఇంకా మా తమ్ముడు అయితే డ్రైవ్ చేస్తున్నాడు, మా ఆయన అయితే వెనక్కి కూర్చున్నారు. ఇక్కడ చూసేసరికి ఇంకా నెక్స్ట్ వీడియోలో చూసేసరికి ఎప్పుడు ఎక్స్చేంజ్ అయిపోయారో ఎక్స్చేంజ్ అయిపోయారు. ఇంకా మా ఆయన డ్రైవ్ చేస్తున్నారు అనమాట. వెనక మా తమ్ముడు కూర్చున్నాడు. సంపత్ వినాయకుడి టెంపుల్ అండి. ఇంక ఇక్కడ నుంచి మంచి వైజాగ్లో లొకేషన్స్ అన్నీ చూస్తూ వెళ్ళిపోవచ్చు మనము. వైజాగ్ చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇదైతే పోలమ్మ తల్లి టెంపుల్ వైజాగ్ ఇలవేల్పు. ఇంకా గదిరాజు ప్యాలెస్ వచ్చిందండి చూడండి, ఇది గదిరాజు ప్యాలెస్ అన్నమాట. ఫంక్షన్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. కైలాసగిరి రోప్ వే అండి. మీలో ఎంతమంది ఎక్కారు రోప్ వే అయితే? వైజాగ్ వచ్చే వాళ్ళు అయితే కంపల్సరీ ట్రై చేయండి. పైనుంచి బీచ్ వ్యూ అంతా చాలా బాగా వస్తుంది. ఇంకా వచ్చేసామండి జూకి. జూకి వెళ్తే మంచిగా టైం టైం అయితే అయిపోతుంది తెలియకుండా. ఇదిగోండి డబుల్ డెక్ బస్సులు అయితే పార్క్ చేస్తున్నాయి. ఇస్కాన్ టెంపుల్ అండి. ఇంకా మార్నింగ్ సెవెన్ సెవెన్ అవుతుందండి. ఇంకా అందుకే డబుల్ డెక్కర్ బస్సెస్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇది రాడిసన్ మంచి రిసార్ట్, ఎప్పటికైనా అందులోకి ఒకసారి వెళ్ళాలి. ఇదైతే తెలుసు కదండి వెంకటేశ్వర స్వామి టెంపుల్, చాలా బాగుందండి. సేమ్ మన తిరుపతిలో ఎలా ఉంటుందో అలానే పైన విగ్రహం మూర్తి అయితే ఉంటుందన్నమాట. ఇంకా వచ్చేసామండి మంచి వ్యూ పాయింట్కి. చూసారా మార్నింగ్ మార్నింగ్ ఆ బీచ్లోనే ఆ సూర్యుడి యొక్క నీడ ఎలా పడుతుందో. ఈ వ్యూ చూడ్డానికైనా రావాలండి, ఎంత బాగుందంటే ప్రశాంతంగా ఉంది. కానీ జనం మాత్రం ఉన్నారండి, మాలాంటి పిచ్చోళ్ళు తెల్లవారు తెల్లవారే వచ్చారు. వ్యూని ఎంజాయ్ చేయడానికైతే చాలా బాగుందండి.
నేను ఇలా వీడియోలో చూడడమే, ఎందుకంటే మేము కార్లో వచ్చాము కదా, వేరే రూట్ నుంచి వచ్చాము. ఈ వ్యూ అయితే మిస్ అయ్యాము. రిటర్న్ వెళ్ళినప్పుడు అయితే ఇటు నుంచి వెళ్ళాం, కానీ అప్పటికి సన్ అలా లేదు కదా, ఎందుకంటే మేము వెళ్ళేసరికి టెన్ అలా అయిపోయింది, ఆ సన్ ఇంకా పైకి వచ్చేసింది. ఇది మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కాబట్టి ఇంత చక్కగా ఉంది. ఇంకా మేమైతే వచ్చేసామండి కార్లో కదా, కొంచెం లేట్ అయింది. బైక్ మీద వచ్చేవాళ్ళు తొందరగా వచ్చేసారు. పిల్లలు మేము అందరం కూడా కార్లో వచ్చేసాము. ఇంకా మేము వచ్చిన కాసేపటికి మా మావయ్యలు కూడా వచ్చారనమాట. మేమందరం మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం కదా, మా మావయ్యలు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చారనమాట. అందుకే వాళ్ళు వీడియోలో కనిపించలేదు. ఇంకా మా వాడు చూడండి బీచ్కి వచ్చామనేసి ఆనందం. మా ధాన్య కూడా అమ్మ బీచ్ లోపలికి వెళ్ళమా స్నానం చేయమా అంటుంది. స్నానాలు అవి లేవమ్మా, వ్యూ చూడడానికి మాత్రమే వచ్చాము అని చెప్పాను. ఇంక ఇదిగోండి మా ఫ్యామిలీ అందరికీ ఒక హాయ్ చెప్పండి. అందరూ మంచి ఎగ్జైట్ అవుతున్నారు నేను వీడియో తీస్తున్నసరికి. ఇంక ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఏం చేద్దాం అంటే ఏం చేస్తారో చూడండి వీడియోలోని, పిచ్చెక్కిస్తారు ఒక్కొక్కరున. రకరకాల ఎక్స్పెరిమెంట్లు అయితే జరిగాయి అన్నమాట. బైక్ రైడ్స్ అయ్యాయి. ఇదిగోండి మా ఫోటో స్టిల్స్ అయితే ఇంకా స్టార్ట్ అయ్యాయి అనమాట. ఈ ఫోటోకి అయితే స్టిల్ ఇక్కడ అక్కడ సెర్చ్ చేసి మొత్తానికి ఇదిగోండి ఇలా దిగాము. నెక్స్ట్ ఇంకా అందరూ బైక్ రైడ్లు వేస్తుంటే మా ధాన్య కూడా వాళ్ళ తమ్ముని తీసుకుని వెళ్తుందంట. ఫోటో తీయమ్మా, వీడియో తీయు, నేను బైక్ మీద తీసుకెళ్ళానని చెప్తారు. ఇంకా వీళ్ళైతే రెడీ అయ్యారు దేనికా అనుకుంటున్నారా చూడండి ఏం చేస్తారో లైన్గాన. వీళ్ళకి ఒక పోటీ పెట్టామన్నమాట, ఎవరు ఎక్కువ పుషప్స్ తీస్తారని మా బావగారు ముందే చెప్తున్నారు, రాసి పెట్టుకొని అనేసి. చూద్దాము ఎవరు గెలిచారో. కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ చేయండి.
నెక్స్ట్ విత్ ఇన్ సెకండ్ ఈడు మారిపోతాడు అక్కడ ప్లేస్లో. నెక్స్ట్ సెకండ్ నువ్వు మారిపోతావు. మమ్మీ మాత్రం అలాగే ఉంటుంది.
విభీషణుని నాయకత్వంలో ఒక సేనని నార్త్కి పంపించండి అంటున్నారు.
మిమ్మల్ని ఎందుకని అలాగే లైన్గా వన్ బై వన్ అంటే వీడియో
ఫైనలీ the winner మా బావగారే అనమాట. చెప్పినట్లే ఆయన చాలా ఎక్కువసేపు చేశారు అందరికన్నా.
రాసుకోమంటున్నారు, రాసేసుకోండి అందరూ. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఎవరి గోల వారిది. వాడైతే బైక్ ఇంకా చేతులు వదిలేసి స్పీడ్గా వెళ్తున్నాడు. ఇంక వీళ్ళైతే ఈ గ్యాప్లో ఫోటో దిగేస్తున్నారు. మా బాబాయ్ అయితే వాడికి వచ్చే అక్షింతలు వేస్తారు, ఇప్పుడే అవుతుంది వాడికి, అంత స్పీడ్గా ఎందుకు వెళ్ళారు, అసలు బైక్ ఎందుకు ఇచ్చారని మా అంకుల్ని దెబ్బలాడుతున్నారు. ఆడు రిటర్న్ వస్తున్నాడు చూడండి, చేతులు వదిలేసి మరీ వస్తున్నాడు. అదిగోండి అయ్యిందే ఇంక వాడికి. ఇంకా నెక్స్ట్ వీళ్ళైతే ఏదో గ్రూప్ మీటింగ్ పెట్టేశారండి. ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాము. అచ్చా, ఇదంతా కూడా రీల్స్ చేయడానికండి. ఆ రీల్ ఎలా చేయాలి ఏంటి అనేసి డిస్కషన్ జరిగిపోతుంది అనమాట. కొన్ని రీల్ చూస్తున్నారు అక్కడ, నువ్వు ఇలా రావాలి నేను ఇలా వెళ్ళాలని. నెక్స్ట్ అయితే మేము కజిన్స్ ఫోటో తీసుకుందాం అనేసి రెడీ అవుతున్నాము. మా పిన్ని వాళ్ళ పిల్లలు, మేము ముగ్గురు మా అక్క చెల్లెలము, ఇంకా మా మావయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఇదిగోండి కజిన్స్ ఫోటో అయితే ఇలా దిగామన్నమాట. నెక్స్ట్ ఇంకా మా అక్క చెల్లెళ్ళ ముగ్గురం కూడా మా చిన్నప్పుడుది ఇలాంటి ఫోటో ఒకటి ఉందండి, రీక్రియేట్ చేద్దామని మేము ఇలా దిగుతున్నాము. నెక్స్ట్ ఇలాగా చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు అనేసి ఉంటుంది కదండి, అది కూడా మేము చిన్నప్పుడు తిరుపతిలో దిగాము, దాన్ని కూడా రీక్రియేట్ చేద్దామనేసి ఇలా ఫోటో దిగామన్నమాట. ఇంకా మా వేషాలన్నీ అయిపోయాయి, ఇంకా రిటర్న్ అయితే అవుతున్నాం అనమాట. రిటర్న్ వెళ్తున్నప్పుడు చూడండి టెంపుల్ వ్యూ ఎంత బాగుందో. ఇదిగోండి డబుల్ డెక్కర్ బస్సెస్ అయితే స్టార్ట్ అయ్యాయి, అరౌండ్ టెన్ అవుతుంది కదా. ఇంకా అనుకోండి మా మావయ్యలు బైక్ మీద వచ్చారన్నాను కదా, ఇంకా రిటర్న్ అందరం కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్తూ కూడా మీకు వైజాగ్లో మంచి పాయింట్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తాను. ఇది సాగర్ నగర్ బీచ్ అండి. చూడండి కొబ్బరి చెట్లతో ఎంత బాగా అయితే చేశారో. ఇక్కడ యాక్టివిటీస్ కూడా చాలా జరుగుతాయండి. నెక్స్ట్ అయితే వ్యూ పాయింట్ అండి బీచ్ది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. I love Vizag దగ్గర అనమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి అయితే తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. పదండి. చూడండి ఇక్కడ రాయిల మీద అయితే పెయింటింగ్స్ ఎంత బాగా వేశారో, మంచి అట్రాక్షన్ అండి వైజాగ్కి. ఇవన్నీ కూడా టూరిస్ట్ వైజ్ అయితే చాలా బాగా డెవలప్ చేశారు వైజాగ్ని. చాలామంది పర్యాటకులు అయితే వస్తారు కదా, వాళ్ళందరినీ అట్రాక్ట్ చేయడానికి ఎంత బాగా డెవలప్ చేశారంటే చాలా బాగా వైజాగ్ అయితే డెవలప్ అయిందండి ఈ విషయంలో మాత్రం. తెన్నేటి పార్క్ డౌన్ అండి, ఇక్కడ నుంచి కూడా బీచ్ వ్యూ అయితే సూపర్గా ఉంటుందండి. కానీ రష్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఎక్కువ మార్నింగ్ టైం అయితే వాకింగ్ చేసేవాళ్ళు బాగా ఈ పాత్ అయితే యూస్ చేస్తారు కదా.
మరి ఇప్పటి వరకు బీచ్లో వేషాలు అయితే వేసాం కదండి. ఇంటికి వెళ్ళి టిఫిన్ రెడీ చేసేంత ఓపిక అయితే ఎవరికి లేదు. అందుకే వెళ్తున్న దారిలోని ఇక్కడ ఈ టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగామండి. మంచిగా టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళి లంచ్ అయితే ప్రిపేర్ చేయొచ్చని. ఇప్పుడే టైం టెన్ అయ్యింది. ఇంక ఇప్పుడు మేము వెళ్ళి ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేసి ఎప్పటికి లంచ్ ప్రిపేర్ చేస్తాం అనేసి ఇంక ఈ టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగాము. చూద్దాం ఏమేమి ఉన్నాయో. అబ్బో ఎగ్ దోశ ఉందండి. ఈరోజు ఎలా అయినా ఓ పని పట్టాలి. ఈ ఆంటీ అయితే ఇంకా నార్మల్ దోశలు వేస్తున్నారు. నార్మల్ దోశ ఒక దగ్గర, ఎగ్ దోశ ఒక దగ్గర, వెజ్ తినే వాళ్ళ కోసం అలా సపరేట్గా ఉంటాయంట. దోశలు అవ్వడానికి టైం పడుతున్నాయంటే ఆగలేని వాళ్ళు అయితే ఇడ్లీ తినేయమని చెప్పాము. ఇంక ఇడ్లీలు అయితే తినేస్తున్నారు కొంతమంది. ఇదిగోండి మా పిల్లలకైతే మా ఆయన తినిపించేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఊరొస్తే మాకు ఇదో ప్రివిలేజ్ అండి. మా పిల్లల సంగతి నేనైతే పట్టించుకోక్కర్లేదు, ఎవరో ఒకరు చూసుకుంటారు. ఇగోండి ఎగ్ దోశ అయితే వచ్చేసింది వేడి వేడిగాన. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి టిఫిన్స్ అన్నిటివి కూడా. ఆంటీ అయితే ఎగ్ దోశ వేస్తున్నారు. మన షార్ట్ వీడియోలో కూడా పెట్టాను చూడండి ఎలా వేస్తారు ఏంటి, మీరు కూడా నేర్చుకోండి. ఇంకా మేము బీచ్లో దిగాం కదండి, చెడు చూడకూడదు అది ఆ పోజ్ అయితే ఇగోండి వీళ్ళు ముగ్గురు చేత మా మావయ్య అయితే మళ్ళీ చేయిస్తున్నారు అనమాట. మళ్ళీ పెద్ద అయ్యాక వీళ్ళు రీక్రియేట్ చేస్తారు ఈ ఫోటో చూసుకొని మేము ఇప్పుడు చేసినట్లు. ఇంకా అందరి టిఫిన్లు అయితే అయిపోయాయండి. ఇంకా చాలా బాగుందండి టిఫిన్. వాళ్ళైతే వీడియో అప్లోడ్ చేస్తామంటే ఓకే అన్నారు, ఫేమస్ అవ్వాలి మేము అని చెప్తున్నారు. ఇంక ఇదిగోండి మా పిల్లలు ఆటోలో అయితే సెట్ అయ్యారు. దిగండి ఇంటికి వెళ్దాం అంటే అప్పుడు పేచీలు రావడానికి. ఇంకొచ్చేసామండి ఇంటికి. దారిలో వస్తూనే ఇంకా మటన్ అయితే తీసుకొచ్చేసారు. చూడండి వెళ్ళినప్పుడు ఎంత హుషారుగా వెళ్ళారో, వచ్చేసరికి ఎలా నీరసపోయారో ఒక్కొక్కరున. ఎర్లీ మార్నింగ్ ఇంక బయలుదేరి వెళ్ళాము, స్వెటర్లు అన్నీ మోసుకెళ్ళాము. రిటర్న్ వచ్చేసరికి మంచి ఎండగా ఉంది, అన్నీ తీసేశారు. ఇంకొకళ్ళం పైకి అయితే వచ్చేసాము. చెప్పాను కదా ప్రివిలేజ్. ఇదిగోండి మా లక్కీగాడు ఎంత బాధ్యత వాళ్ళ తమ్ముని తీసుకొని వెళ్తున్నాడు. ఇంక ఇంటికి వెళ్ళి వెళ్ళంగానే ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క పనిలో అయితే పడిపోయారండి. నేను కూడా మా చిన్నోడిని అయితే పడుకోబెట్టాను. మార్నింగ్ అయితే లేచాడు కదా, ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. వాడికి మంచిగా నిద్ర వచ్చింది, పడుకుని పోయాడు. ఇంకా పిల్లలు అయితే మొబైల్స్ పట్టుకొని రైమ్స్, కార్టూన్ నెట్వర్క్స్ ఇవి అవి అనేసి మొబైల్స్లో దూరిపోయారు. ఇంకా మా ఆయన అయితే రాజావారిలాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారో చూద్దాం పదండి.
ఇంకా ఇక్కడ మా తమ్ముడు మా బావ అయితే ఇదిగోండి తెచ్చాం కదా మటన్, వాటికి రెడీ చేస్తున్నారు. ఈరోజైతే వంటగదిలోని లేడీస్కి సెలవు ఇచ్చారంట, వాళ్ళే ప్రిపేర్ చేసేస్తామని చెప్పారు. ఇంక మా చెల్లి ఏం చేస్తుంది చూడండి, ఇల్లు తుడిచేస్తుంది. నేను వీడియో తీస్తున్నానని చీపురు పట్టుకొని వచ్చేసింది, పనికి దొంగ అలాగే. ఇంక నేను నేనేం చేస్తున్నానని అడగకండి, నేనైతే వీడియో తీస్తూ పని ఎస్కేప్ చేస్తున్నాను అనమాట. మా అక్క అదే అంటుంది, ఇంక చాలు పపాయ కొయ్య అంటుంది. నా వల్ల కాదు నువ్వే కోసుకుంటే అదే చేస్తుంది. ఒక పక్క రసం అయిపోతుంది, ఇంకో పక్క మటన్ కర్రీకి అయితే తాలింపు పెట్టేశారు. మా బావగారికి అడుగుతున్నాను ఏమైనా హెల్ప్ చేయాలంటే వీడియో ఆపు ముందు అంటున్నారు. ఏమండి మా ఆయన కూడా మంచి పనిలో ఉన్నారు, ఓ పని పడుతున్నారు వాటికి. మంచిగా ఉన్నాయండి మటన్ పీసులు, మధ్యాహ్నం మంచిగా కుమ్మేయాలి. మా బాబాయ్ అయితే వేస్తున్నారు నాకు, పని చేయకుండా అటు ఇటు తిరుగుతున్నాను అనేసి. ఇంకా జంప్ అయిపోదాం సైలెంట్గా ఇక్కడ. తిట్టారని ఈవిడ ఆనందం చూసారా ఎలా డ్యాన్స్ వేస్తుందో. వీడైతే మార్నింగ్ చేసిన ఫొటోస్ అన్నీ కూడా చూస్తున్నాడు అనమాట. ఇంకా మా తమ్ముడు నేను చేసిన సేమ్యాన్ని లాగిస్తున్నాడు, నేను కూడా పక్కన కూర్చొనిపోయాను. నాకు రెండు స్పూన్లు పెట్టమని. చాలా టేస్టీగా ఉందండి, ఫ్రెష్గా చేసిన వాటికన్నా నిన్నటివి మొన్నటివి బాగుంటాయి అనుకుంటాను. ఇంకా మా బాబాయ్ అయితే ఏం చేస్తున్నారో చూద్దాము. మటన్ కర్రీ తిప్పేస్తున్నారు, టేస్ట్ ఎలా ఉంటుందో తర్వాత టేస్ట్ చూసి చెప్దాం ఫ్రెండ్స్. ఒక పక్క రైస్ అయితే పెట్టేశారు, మొత్తం ఇంకా అన్నీ అయిపోయినట్లే. ఇంకా క్లీనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకోవడమే. ఆహా అది కూడా అయిపోయినట్లుంది. ఇదిగోండి నెక్స్ట్ ఈ గ్యాప్ దొరికింది, స్మాల్ గ్యాప్. ఆ గ్యాప్లోనైతే వీళ్ళు గేమ్ వేసేస్తున్నారు. ఇంకా కూర్చుని రెడీగా గేమ్కి, మనం కూడా జాయిన్ అయిపోదాం. ఇంకా లంచ్ టైం అయితే స్టార్ట్ అండి. ఇదిగోండి మటన్ కర్రీ ఏమైనా ఉందా, కలర్ ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా ఉందండి, చాలా బాగా చేశారు మా బాబాయి. ఇంకా అందరం కూడా వడ్డించేసుకొని ఫటాఫట్లు ఆడించామన్నమాట. ఇంకా ఈవినింగ్ సండే సండే ఈవినింగ్ అయితే మా అక్కలు అయితే వెళ్ళిపోతున్నారండి విజయనగరం. మేము అందరం ఉన్నామని మా లక్కీ వెళ్ళను అన్నాడు. అయినా నో ఎక్స్క్యూజ్, ఎందుకంటే రేపటి నుంచి స్కూల్ అంట, రాకపోతే ఇంకా పనిష్మెంట్ కూడా ఉంటుందని గట్టిగా చెప్పారు. అందుకే వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంక నేను మా బావకు చెప్పాను, బావగారు బాయ్ చెప్పండి అనేసి. ఆయన చూడండి దండం అమ్మ నీ వీడియోస్కి నీకు అని టూ డేస్ బాగా పిచ్చెక్కిచ్చాను వీడియోస్ తోటి. ఇంకా మా అక్క సాటర్డే వ్రతం చేసుకుంటాను, బ్యాంగిల్స్ తీసుకురావాలి అని చెప్తే హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళామండి. కళ్ళు అయితే చెదిరిపోయి ఇక్కడ బ్యాంగిల్స్ అన్నీ చూసి చూడండి ఏమైనా ఉన్నాయా, మంచి మంచి రంగులు ఉన్నాయి. ఆడవాళ్ళకి గాజులంటే పిచ్చి ఉంటుంది కదండి, నాకు కూడా ఆ పిచ్చి అయితే ఉంది. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంకా మా మావయ్య వాళ్ళ షాప్లో కూడా బోల్డ్ అన్ని ఉంటాయండి. మీకు ఎవరికైనా ఏమైనా కావాలంటే చెప్పండి, తీసుకొద్దాము. చూడండి ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ప్లెయిన్ బ్యాంగిల్స్లోని. మంచి షైనింగ్ కూడా వస్తున్నాయి బ్యాంగిల్స్ అన్నీ కూడా.
మా మావయ్యలతో వెళ్తేనేనండి బెనిఫిట్, మనకైతే రీటైల్ ప్రైస్కే ఇస్తారు, మా మావయ్యలకైతే హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. ఇంకా నైట్ అయితే మూవీకి వచ్చామండి సెకండ్ షోకి. మేమే కదా అన్నాము. మా తమ్ముడు మా బాబాయ్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, మా తమ్ముడు మా పిన్ని ఉన్నారు. మేము అందరం కలిసి అయితే మూవీకి వచ్చాము. అనగనగా ఒక రాజు మూవీకి అండి సెకండ్ షోకి వచ్చామన్నమాట. సినిమా అయితే పర్వాలేదండి, కామెడీగా ఉంది, అలా వెళ్ళిపోయింది. సెకండ్ షో కదా, పడుకునేటోళ్ళు పడుకున్నారు, చూసేటోళ్ళు చూసి.
ఇంక ఇలాగైతే వన్ డే మా వైజాగ్లోని మా పండగ ఇలా గడిచిందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.